Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం హెల్దీ అయిన breakfast చేసుకున్నామండి. రోజు మనం డైలీ చేసుకుంటాం కదా, అలా కాకుండా మనం వెరైటీ లాగా ఇలా చేసుకుంటే మనం చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుందండి. తక్కువ నూనెలో ఒక రెండు చుక్కల నూనెలతో మనం breakfast రెడీ చేసుకున్నాం. కేవలం గోధుమ పిండితోనే చేసుకున్నామండి. చాలా హెల్దీ సూపర్గా బాగుంటాయి, కరకరలాడతాయండి. కావాలంటే మనం ఆయిల్లో అయినా వేయించుకోవచ్చండి. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా భలేగుంటాయి. చూడండి, వేడిగానే ఉన్నాయండి. ఇంకా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా, లోపల కూడా క్రిస్పీగా బయట సాఫ్ట్గా బాగుంటాయండి. మనకు ఇలా తింటే వావ్ సూపర్ సూపర్గా ఉంటుంది. ఈ breakfast స్నాక్ అయినా తినొచ్చండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. పూర్తిగా చూడండి మా వీడియో, బాగా చూడండి. వావ్, గోధుమ పిండితో స్నాక్ breakfast రెండు చేసుకోవచ్చండి. బాగా చూడండి. Thank you. మనం ఒక బౌల్ తీసుకోవాలండి. గిన్నె అయినా బౌల్ అయినా ఏదైనా తీసుకొని మనం ఇప్పుడు చూడండి, ఈ కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. గోధుమ పిండి మనం ఇందుట్లో వేసుకోవాలి. అలాగే ఇందుట్లోకి మనం చూడండి రెండు స్పూన్ల నేను రవ్వ అండి, బొంబాయి రవ్వ అయితే ఇందుట్లో వేసుకోవాలి. రెండు స్పూన్లు వేసుకున్నాను. చూడండి, ఇందుట్లోకి కొద్దిగా పావు టీ స్పూన్ వాము అండి. వాము అయితే మనం చేత్తో ఇలా నలిపి కొద్దిగా మనం చేత్తో ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలండి ఇందుట్లో. అలాగే మనం సాల్ట్ వేసుకోవాలి కొద్దిగా తగినంత. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా బాగా మనం కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందుట్లోకి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని వాటర్ మనం కలుపుకోవాలి. చపాతీ పిండిలా కలుపుకోవాలి. చూడండి, బాగా ఇలా కలిపేసుకోవాలి. మనం పిండి అయితే కలిపేసుకున్నానండి. మనం ఇలాగా ఇప్పుడు కొంచెం తడి చేయి పెట్టి ఇలాగా మనం మనం ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు పెట్టుకుందాం పక్కన. మనం రెండు నిమిషాలు అయిపోయింది చూడండి. ఇలాగ ఇలా చేసుకోవాలి. మెత్తగా అయింది చూసారా. రెండు నిమిషాలకి బాగా మనం బాగా ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇందుట్లోకి చూడండి సాఫ్ట్గా అయింది. ఇప్పుడు మనం రెండు చేసుకుందాం. తీసుకొని మనం చపాతీ కర్ర తీసుకుందాం, పీట. చూడండి, చపాతీ పీట తీసుకున్న తర్వాత మనం పొడి పిండి కొద్దిగా జల్లుకోవాలి. జల్లుకొని ఒక చూడండి రౌండ్గా తీసుకున్నాం కదా మనం, ఇదేమో మనం అద్దుకుందాం. చూడండి, ఇలాగ అద్దుకోవాలి. చూడండి, నేనైతే బాగా ఇలాగ అద్దుకున్నానండి. చూసారా, లావుగా లేదు మరి పలసగా లేదండి. ఇలాగ అద్దుకోవాలి మనం. ఇప్పుడు చూడండి, మనం ఇప్పుడు నమ్కీన్ అండి, నమ్కీన్ అంటారు కదండి, ఈ నమ్కీన్లు నేనైతే తీసుకున్నానండి. మనం స్టఫింగ్కి మనం ఇలాగైనా వేసుకోవచ్చు, లేకుంటే ఇందుట్లో ఉల్లిపాయలు అది మనకు తగలాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చండి.
చూడండి, ఇందుట్లోనే నేనైతే కొద్దిగా ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. అలాగే ఉల్లికాడలు వేసుకుంటున్నాను. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకున్నాను. అలాగే కొద్దిగా చిటికెడు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. అలాగే నేను కొత్తిమీర వేసుకున్నానండి. ఇప్పుడు ఇప్పుడు అలాగే మనం ఇందుట్లో కొద్దిగా ఒక పావు టీ స్పూను, ఒక చిటికెడు చాట్ మసాలా వేసుకోవాలండి. ఇందుట్లో వేసుకున్న తర్వాత ఇదే మొత్తం ఇలా కలిపేసుకోవాలి మనం. చూడండి, ఇలా కలుపుకోవాలి. చూసారా, ఇలా కలిపేసుకున్నాను. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇలా అద్దుకున్న తర్వాత మనం ఇందుట్లోకి ఏం చేయాలంటే చూడండి, మనం నెయ్యి అయినా రాసుకోవచ్చు, బటర్ అయినా రాసుకోవచ్చు, మన ఇష్టం అండి, ఏదైనా మనం రాసుకోవచ్చు అండి. చూడండి, నేనైతే నెయ్యి రాసుకుంటున్నాను. ఇలా రాసేసుకోవాలి మొత్తం. అలాగ రాసుకున్న తర్వాత మనం కొద్దిగా పొడి పిండి అండి ఇలా జల్లేసుకోవాలి. మనం ఇదంతా ఇలా జల్లుకోవాలి. జల్లుకున్న తర్వాత మనం అండి చూడండి, ఒక చిటికెడు కారం పొడి నేను జల్లుకుంటున్నానండి. మన దగ్గర చిల్లీ ప్లేస్ ఉంటే అదైనా జల్లుకోవచ్చండి, ఇలాగా మన ఇష్టం. ఇప్పుడు అలాగే మనం చూడండి కొద్దిగా తెల్ల నువ్వులు తీసుకొని మనం ఇలా జల్లుకోవాలండి. ఇలా పైనుంచి ఇలా జల్లేసుకోవాలి. అలాగే మనం కొద్దిగా కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా ఇలా జల్లేసుకోవాలి. కొత్తిమీర కూడా జల్లుకున్న తర్వాత మనం చెక్క తీసుకొని ఇలాగ అనేసుకోవాలండి. కొంచెం ఇలా ప్రెస్ చేసుకోవాలి మనం, అంతే. అంతే అండి, చేసేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, మనం ఇలాగా ఇదంతా మనం పైది తీసేసుకోవాలి. కొద్దిగా మనం కావాలంటే ఇలా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా చేసేసుకోవాలి. చూడండి, మనం ఒక్కోటి ఇలా తీసుకున్న తర్వాత మనం ఇలా తిప్పుకోవాలి. చూసారా, తిప్పుకున్న తర్వాత మనం ఇలాగా ఇందుట్లోకి స్టఫింగ్ అండి. ఇందాక మనం స్టఫింగ్ చేసుకున్నాం కదా, నమ్కీన్ స్టఫింగ్ అండి. ఇదైతే మనం ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని మనం ఇలాగా చేసుకో చేసేసుకోవాలి. అన్నీ ఇలా చేసుకోవాలి.
చూడండి, ఇలాగైతే మనం చేసేసుకుందాం అన్నీ. చూడండి, నేనైతే అన్నీ చేసుకున్నాను. చూసారా, ఇలా చేసుకోవాలండి. మన ఇష్టం అండి, చిన్న అయినా చేసుకోవచ్చు, లేకుంటే టైం లేదంటే పెద్ద అయినా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలాగ మనం చేసుకున్నాం, ఎంత ఎంత బాగున్నాయో చూసారా. ఈ రెసిపీ ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం చూడండి, మనం పొంగనాల గుంత పెనం తీసుకోవాలండి. ఇది తీసుకున్న తర్వాత కొద్దిగా ఏడెక్కిన తర్వాత మనం అయితే ఇందుట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక రెండు చుక్కలు రెండు చుక్కలు ఆయిల్ వేసుకోవాలి మనం ఇందుట్లో అంతా. చూడండి, కొద్దిగా ఆయిల్ ఏడెక్కింది. ఏడెక్కిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలంటే, మనం ఇందాక చేసుకున్నాం కదండి, ఈ మనం ఇందుట్లోనే వేసేసుకోవాలండి. ఇలాగ అన్నీ వేసుకోవాలి. చూడండి, అన్నీ వేసుకున్న తర్వాత మనం స్లోలోనే కాల్చుకోవాలండి. మనకు సాఫ్ట్గా కావాలంటే మూత అయినా పెట్టుకోవచ్చండి దీని మీద. లేదు క్రిస్పీగా కావాలంటే మూత పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మనం ఇలాగే తిప్పుకుంటా కాల్చుకోవాలి. చూడండి, మనమైతే ఇలాగే ఇలాగే తిప్పుకుంటా కాల్చుకోవాలండి. మనం మంట మటుకు చిన్నదే పెట్టుకోవాలండి. ఇలాగే కాల్చుకోవాలి. మనకు క్రిస్పీగా కావాలంటే ఇలాగే కాల్చుకోవాలండి. మనకు ఇలాగ ఇష్టం లేకపోతే పొంగనాల గుంతలో మనం ఆయిల్లో అయినా కాల్చుకోవచ్చండి. ఇది పర్వాలేదు, మన ఇష్టం. ఆయిల్ తిననోళ్ళు ఇలా చేసుకుంటే బాగుంటాయండి. చూడండి, ఇలాగే తిప్పుకుంటా కాల్చుకోవాలి. చూడండి, మనం ఇలా తిప్పుకుంటా కాల్చుకున్నాం కదా, ఇప్పుడైతే అయిపోయిందండి. చూడండి, మనం ఇలా తీసేసుకుందాం అన్నీ. ఒక్కొక్కటి ఒకటి ఇలా తీసేసుకోవాలి. కాల్చేసుకున్నాం చూడండి బాగా. చూడండి, అన్నీ తీసేసుకున్నాను నేను. చూడండి, అయిపోయిందండి ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.